హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. ఫైనల్లీ ఫర్నిచర్ అయితే వచ్చేసిందండి. భీమవరం రాయలోక్ లో తీసుకున్నాను. లాస్ట్ టైం అయితే వీడియో షేర్ చేసుకున్నాను కదండి. రాయలోక్లో ఫర్నిచర్ అన్ని రకాల ఫర్నిచర్స్ ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే ఒకసారి మన ఛానల్లో ఆ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ రాయల్ ఓక్లో క్వాలిటీ కూడా చాలా బాగుందండి ఫర్నిచరు. నేనైతే టూ సీటర్ ఒకటి, త్రీ సీటర్ ఒకటి సోఫా తీసుకున్నాను. ఎల్ షేప్ అయితే మా హాల్లో సరిపోదండి, చేంజబుల్గా కూడా ఉంటుంది, అటు ఇటు చేంజ్ చేసుకోవచ్చని త్రీ సీటర్ ఒకటి, టూ సీటర్ ఒకటి తీసుకున్నాను. త్రీ సీటర్ అయితే ఇలా ఇక్కడ సెట్ అయిందండి. టూ సీటర్ అయితే మెయిన్ డోర్ పక్కన అయితే కన్నయ్య ఫోటో దగ్గర టూ సీటర్స్ సోఫా అయితే సెట్ అయింది. చూసారు కదండి, మా సోఫా లుక్ అయితే ఇలా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సోఫా అయితే డిస్కౌంట్ పోగా నైంటీ ఫైవ్ థౌజండ్ పడింది. అలాగే నేను ఒక బీరువా కూడా తీసుకున్నానండి. కబోర్డ్లో సెట్ అయ్యే బీరువా కూడా తీసుకున్నాను. ముందైతే ఐరన్ బీరువా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఈ వుడ్ బీరువా, వుడెన్ బీరువా చూస్తే నచ్చేసిందండి. అందుకని నేనైతే ఈ వుడెన్ బీరువా తీసుకున్నాను. ఇదైతే కరెక్ట్గా లోపలికి నాకు కరెక్ట్గా సెట్ అయింది. ఇది ఎప్పుడైనా మనకు బోర్ కొట్టినప్పుడు ఈ బీరువా రూమ్లో డైరెక్ట్గా పెట్టుకున్నా సరే లుక్ చాలా బాగుంటుంది. అందువల్ల నేనైతే ఇది తీసుకున్నాను. ఈ బీరువా అయితే నాకు ట్వంటీ టూ థౌజండ్ పడిందండి. వన్ ల్యాక్ పర్చేస్ చేసిన వాళ్ళకి, రాయల్ ఓక్లో వన్ ల్యాక్ పర్చేస్ చేసిన వాళ్ళకి కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఉందండి. Twelve thousand rupees worthable two chairs, ఒక టేబుల్ అయితే వచ్చాయి. ఇది ఈ బీరువా అయితే లోపల ఎలా ఉందో మీకు చూపించేస్తాను. లుక్ అయితే ఎలా ఉంది. లోపలైతే చాలా పార్టిషన్స్ వచ్చాయండి. టూ సీక్రెట్ లాకర్స్ అయితే వచ్చాయి. అలాగే ఒక శారీస్ పెట్టుకోవడానికి ఒక పెద్ద షెల్ఫ్ అయితే వచ్చింది. పైన కింద అయితే ఫోర్ పార్టిషన్స్ వచ్చాయండి. అలాగే టూ సీక్రెట్ లాకర్స్ అయితే వచ్చాయి. చాలా స్పేసియస్గా చాలా బాగుంది. ఇదైతే ట్వంటీ టూ థౌజండ్ పడింది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రాయల్ ఓక్లో చాలా బాగున్నాయండి ఫర్నిచర్ అయితే, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫైనల్గా అయితే ఇలా ఉంది. మా ఫర్నిచర్ ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. అలాగే దీనికి కాంప్లిమెంటరీగా వచ్చిన గిఫ్ట్ కూడా చూపించేస్తాను, చూసేయండి. దీనికి ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ వర్త్ గల టూ చైర్స్, ఒక టేబుల్ అయితే వచ్చాయండి.
చైర్స్ అయితే జూట్ ఫ్యాబ్రిక్తో వచ్చాయి. అలాగే టీపాయ్ అయితే కనుక గ్లాస్తో వచ్చిందండి. రెండు కూడా చాలా బాగున్నాయి. ఇవి మనం బాల్కనీలో కానీ హాల్లో కానీ వేసుకుంటే చాలా బాగుంటాయి. గార్డెన్లో అది వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇదైతే గ్లాసు. అలాగే మా ఫర్నిచర్ ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.